దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మహబూబ్ నగర్ మహిళా పోలీస్ స్టేషన్ తరఫున. అట్లాగే ఇక్కడ మాతో పాటు ఉన్న మా సిబ్బంది మరియు she teams, human trafficking units, నా దగ్గర ఉన్న కళాజాత బృందం, ఇవన్నీ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి గాంధీజీ, నెహ్రూ, చాలామంది జాతీయ నాయకులు తమ ప్రాణాలని, ఆస్తులను, తమ సమయాన్ని వెచ్చించి మన దేశ ప్రజలందరికీ స్వాతంత్రం తీసుకురావడానికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా కొట్లాడడం జరిగింది శాంతియుతంగా. అలాగే దాని తర్వాత మనం ఒక అద్భుతమైన భారతదేశానికి సంబంధించి ఒక రాజ్యాంగం, అవసరమైన రాజ్యాంగం రాసుకొని చట్ట ప్రకారం దాన్ని అమలు చేసుకుంటూ పోలీస్ శాఖ దాన్ని చట్టాలను అమలుపరిచే పద్ధతిలో ఒక క్రమం తప్పకుండా ఎక్కడ కూడా ప్రజల యొక్క స్వేచ్ఛ సమానత్వాలు దెబ్బతినకుండా అన్నీ కాపాడుతూ భవిష్యత్తులో కూడా ఇక్కడ తెలంగాణ ప్రజల ఆకాంక్షలన్నీ నెరవేరుస్తాడు పోలీస్ శాఖ తరఫున మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మహిళా పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
లాక్ పడింది చూడు. సార్ సార్ కొంచెం.